నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Hyderabad లో మరో సంఘటన సంచలనం రేపింది. ప్రియుడితో కలిసి భర్తను చంపివేసింది. వివరాల్లోకి వెళితే Hyderabad లో ప్రియుడితో కలిసి భర్తను భార్య హతమార్చింది. అల్లాపూరు రాజీవ్ గాంధీ నగర్లో షాదుల్ తబ్సుమ్ దంపతులు నివాసం ఉంటూ ఉన్నారు. 4 ఏళ్ల క్రితం తబ్సుమ్ తాఫిక్తో వివాహేతర సంబంధం ఏర్పడింది. విషయం తెలిసి భర్త మందలించాడు. ఎలాగైనా భర్తను వదిలించుకోవాలని ఆగస్టు 15వ తేదీన షాదుల్ పడుకున్నప్పుడు ఇద్దరూ కలిసి కొట్టి దిండుతో ముక్కు నోరు మూసి చంపారు. స్థానికుల సమాచారంతో పోలీసులు దర్యాప్తు చేసి నిందితులను పట్టుకున్నారు. అలాగే ఆమె వివాహేతర సంబంధం పెట్టుకున్నా సరే కానీ భర్త మందలించడం జరిగింది. ఇలా చేయడం తప్పని చెప్పేసి మందలించడంతో తన భార్య తన వివాహేతర సంబంధానికి అడ్డు వస్తూ ఉన్నాడని చెప్పేసి ప్రియుడికి చెప్పి ప్రియుడితో ఒక పక్కా ప్లాన్ రచించి అతను నిద్రపోతూ ఉన్న సమయంలో ప్రియుణ్ణి ఇంటికి రప్పించి దిండుతో మనం చూసుకుంటే ముక్కు మరియు నోరు మూసేసి కాళ్ళు చేతులు పట్టుకొని ఇద్దరూ కలిసి భర్తను హతమార్చడం జరిగింది. ప్రస్తుతం Hyderabad లో ఈ యొక్క కేసు సంచలనంగా మారింది. కాబట్టి మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.